వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు లయన్స్ క్లబ్ వేములవాడ RAJANN ఆధ్వర్యంలో మోటివేషన్ స్పీచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మోటివేషనల్ వ్యాఖ్యాత బుర్రా మధుసూదన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు పరీక్షలపై భయాన్ని పోగొట్టేలా అద్భుతమైన ఉపన్యాసం ఇచ్చి విద్యార్థులకు మనోధైర్యాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Lions Club of Vemulawada Rajanna president Goskula Ravi, treasurer Romala Praveen, పాఠశాల ప్రధానోపాధ్యాయులు భూరా సదానందం, అంజనీ కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ అబ్బాయి ఇక్కడున్నాడు, ఈయన మనసు ఎక్కడుందో నీకు ఎట్లా తెలుస్తుంది? ఈయన లోపల ఏం ఆలోచిస్తున్నాడో మనకు తెలుస్తుందా? వాళ్ళ అమ్మకు కూడా తెలియదు, వాళ్ళ నాన్నకు కూడా తెలియదు. ఆయన సాయంత్రం ఇంటికి పోయినాక క్రికెట్ ఆడాలనా, కబడ్డీ ఆడాలనా, పక్కంతో గొడవ పెట్టుకోవాలనా, ఏం ఆలోచిస్తున్నాడో మనకేం తెలుస్తుంది? మీరు క్లాసులో ఉన్నంత మాత్రాన విన్నట్టు కాదు. మీరు చదువుకొని బాగుపడాలని ఉందా? ఎవరికైనా చదువుకొని బాగుపడాలని లేదు అనేటోళ్ళు చేతులు లేపండి. చదువుకొని నేను బాగుపడను, నాకు చదువే అవసరం లేదు అనేటోళ్ళు చేతులు లేపండి. చదువుకొని ఏదో ఒకటి సాధించాలనే కదా మనం ఇక్కడికి వచ్చింది. వచ్చింది అయితే చదువుకొని సాధించాలని. చదువుకోవడం అంటే అర్థమైంది, సార్లు చెప్పిన పాఠాలన్నీ అర్థం చేసుకోవడం. చదువుకోవడం అంటే ఏంది? సార్లు చెప్పిన పాఠాలన్నీ అర్థం చేసుకోవడం, విని అర్థం చేసుకోవడం, చదివి అర్థం చేసుకోవడం, డౌట్ ఉంటే మళ్ళీ పోయి అడిగి అర్థం చేసుకోవడం, అర్థం చేసుకున్న దాన్ని ఒకసారి నోటికి రాయటం, నాకు బాగా ఆన్సర్ వచ్చిందా లేదా అని ఒకసారి నువ్వే రాసుకోవాలి. పరీక్షలో ఎట్లా అయితే రాస్తావో ఇంటికాడ కూడా ఒక పలక బలపం మీదనో ఒక రఫ్ నోట్బుక్ మీదనో రాయాలి. ఒక్కసారి నువ్వు రాస్తే నీకు ఏం అర్థమైందో తెలుస్తుంది, ఎంత అర్థమైందో తెలుస్తుంది. ఒక ఆన్సర్కి 10 పాయింట్స్ ఉన్నాయనుకోండి, ఉంటాయి కదా, పాయింట్స్ అని రాస్తాం, 1 2 3 4 అని రాస్తాం. 10 పాయింట్స్ ఉన్నాయి ఆన్సర్. ఆన్సర్ పూర్తిగా రాయడం అంటే 10 పాయింట్స్ కరెక్ట్గా రాస్తే అది పూర్తిగా 10కి 10 మార్కులు వస్తాయి. మరి నీకు ఆ 10కి 10 చదివినావు, మళ్ళీ నువ్వు కూర్చొని పుస్తకం మూసేసి రాస్తే ఆ 10 నీకు గుర్తొస్తున్నాయా లేదా ఎట్లా తెలవాలి? మీరు రాయాలి. మళ్ళీ బుక్ చూడొద్దిగా, బుక్ చూడకుండా ఆ 10 నాకు నిజంగా గుర్తున్నాయా అని చెప్పి ఒకసారి పలక మీద రాయాలి. కొంతమందికి 7 గుర్తొస్తాయి, 8, 9, 10 గుర్తురాదుగా, గోకుతూ ఉంటారు, గుర్తురాదు. కొందరికి 6 దగ్గరనే ఆగిపోతుంది, కొందరికి 2 రాయంగానే గోకుడు పెడుతుంది, కొందరికి 9 దగ్గర ఆగుతుంది. అంటే మనకు అర్థమైపోయింది, 10లో కొన్ని మిస్ అయినాం, అన్నీ రాస్తలేము. అప్పుడు అర్థమవుతుంది, ఓహో 10లో నాకు 8 గుర్తొచ్చినాయి, ఇంకో 2 పాయింట్స్ మర్చిపోయినా. అప్పుడు ఏమనుకోవాలి? అప్పుడు బుక్ తీయాలి, నేను రాసిన 8 కరెక్టేనా, నేను మిస్ అయినాయి 2 ఏంటి, ఏవి నేను మర్చిపోయినా అనేది ఒకసారి మీరు ఎక్సర్సైజ్ చేసారు అనుకోండి, ఇంకా 2 ఏళ్ళకైనా మీరు అది మర్చిపోరు. 2 ఏళ్ల తర్వాత కూడా మీకు ఆ 10 పాయింట్స్ గుర్తుంటాయి. ఎప్పుడూ చదవటం అనేది నవలలాగా చదవకూడదు. ఓ సినిమా పత్రికలాగా, డైలీ పేపర్ లాగా. డైలీ పేపర్ చదువుకుంటే ఎవరైనా నోట్స్ రాసుకుంటారా? రాసుకోరు కదా. డైలీ పేపర్ ఊరికే చదువుతారు, పేజీలు తిప్పుతారు, ఆడ పడేస్తారు. అట్లా పుస్తకం తీసుకొని అట్లా చేయొద్దు. చదవాలి బాగా. నాకు బాగా వచ్చు ఆన్సర్ అనుకున్నావు అనుకోండి, అప్పుడు నువ్వు పుస్తకం మూసేసి రాయాలి. రాస్తే మీకు ఎంత గుర్తుందో తెలుస్తుంది. అన్ని పాయింట్స్ గుర్తొచ్చినాయి అనుకోండి, అన్ని పాయింట్స్ రాసినారు అనుకోండి, ఒకసారి మీరు మీరే షబ్బాస్ అనుకోవాలి, వెరీ గుడ్, నాకు 10కి 10 గుర్తున్నాయని అనుకోవాలి. అందుకని చదవటం అనేది ఒక కళ, వినడం అనేది ఒక కళ, రాయడం అనేది ఇంకా అద్భుతమైన కళ. అందరికీ రాయడం రాదు, అందరికీ బాగా రాయటం రాదు. ఇప్పుడు మిమ్మల్ని లీవ్ లెటర్ రాయమన్నాను అనుకోండి, మీ హెడ్ మాస్టర్ గారికి లీవ్ లెటర్ రాయాలి. రాయమంటే దీంట్లో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాస్తారు. కొద్దిమందే బాగా రాస్తారు, కొద్దిమంది బాగా రాస్తారు, మిగతా వాళ్ళు మామూలుగా రాస్తారు. అంటే ఒక్కొక్కరికి రాసే పద్ధతి కూడా డిఫరెంట్. నాలాగా నువ్వు రాయలేవు, నీలాగా ఈ పాప రాయలేదు. మనం ఏం నేర్చుకోవాలి ఇప్పుడు? నెంబర్ 1, శ్రద్ధగా వినే అలవాటు చేసుకోవాలి. ఎవరు చెప్తున్నప్పుడు?
సార్స్.
సార్లు చెప్తున్నప్పుడు, మనకు మన ఊళ్ళో పెద్దలు చెప్తున్నప్పుడు, మన ఇంట్లో అమ్మా నాన్న చెప్తున్నప్పుడు, మన ఇంట్లో ఉన్న అన్నలో అక్కలో చెప్తున్నప్పుడు, మన మంచి కోరే వాళ్ళు ఎవరు చెప్పినా కూడా అది శ్రద్ధగా వినాలి ఫస్ట్. ఎవరైతే బాగా వింటారో వాళ్ళు జ్ఞానాన్ని పొందుతారు. నేను చెప్పింది బాగా విన్నారనుకోండి, అర్థమైంది అనుకోండి, మీకు ఆ సబ్జెక్ట్ వచ్చినట్ట రానట్ట? అంటే మీరు జ్ఞానవంతులైనట్టే కదా.
చిన్నట్టు.
అంటే బాగా వింటే వచ్చే అడ్వాంటేజ్ ఏమిటి అంటే, బాగా వింటే మనకు జ్ఞానం బాగా అబ్బుద్ది.